నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజైతే నేను మీకు కంద బచ్చలి కూర అయితే చూపించబోతున్నానండి. ఇది కార్తీక మాసం స్పెషల్ కదా. కార్తీక మాసంలో తినాలి అంటారు, ఎందుకంటారు అనేది అయితే నాకైతే తెలియదు. ఇది చాలా స్పెషల్ కర్రీ అండి. కొంతమంది అయితే వాళ్ళ ఫంక్షన్స్లో అయినా సరే, ఏదైనా ఈవెంట్లో అయినా సరే ఈ కూర లేకుండా మెను అనేది అయితేనే ఉండదండి. అసలు కంపల్సరీ ఈ కూర కంపల్సరీ వాళ్ళ ఫంక్షన్స్లో ఖచ్చితంగా పెడతారు. అంత స్పెషల్ కర్రీ అనమాట. చేయడం కొంచెం ప్రాసెస్ ఎక్కువ, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. కనీసం ఇయర్లీ వన్స్ అయినా ఒకసారి చేసుకు తింటే చాలా మంచిది. బచ్చల కూర హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి చూడండి, సింపుల్ అండి. దీనికోసం ఒక పావు కేజీ కంద తీసుకున్నాను. ఒక బచ్చల కూర కట్ట అయితే తీసుకున్నాను. కంద శుభ్రంగా వాష్ చేసి అలా వాటర్లో వేసేసుకున్నాను. బచ్చల కూరని ఆకులు మాత్రమే తీసుకుని అలా చిన్న చిన్న ముక్కల్లా చేసి పెట్టుకున్నాను. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకుని కంద ముక్కల్ని ఇందులో వేసేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఆ వాటర్ వేసుకున్న తర్వాత పైన నేను కట్ చేసుకున్న బచ్చల కూర మొత్తం ఇలా వేసేసాను. బచ్చల కూర లేతగా ఉంటే స్టెమ్స్ కూడా వేసుకోవచ్చండి. నాకు ఇది బయట దొరికింది, ముదిరిపోయింది కాబట్టి ఆకులే చాలా లావుగా ఉన్నాయి, అందుకే ఆకులు మాత్రమే తీసుకుని కొంచెం పసుపు వేసి కుక్కర్లో మూడు విజిల్స్ అయితే రానిచ్చేసాను. ఈ లోపు అయితే ఒక గిన్నె తీసుకుని ఒక స్పూను ఆవాలు, రెండు ఎండుమిర్చి, నాలుగు బియ్యం గింజలు వేసి వాటర్లో నానబెట్టి అలా ఉంచానండి. దాన్ని పేస్ట్ చేయాలి, పేస్ట్ చేస్తే బాగుంటుంది. అలాగే కొంచెం చింతపండు, సరిపడా చింతపండు కూడా వాటర్లో వేసి నానబెట్టాను. ఈలోపు మూడు విజిల్స్ వచ్చేసినాయి అండి. ఇదిగో నేను చాలా తక్కువ వాటర్ వేసాను కాబట్టి వాటర్ చాలా తక్కువ ఉంది. కంద కూడా చాలా ఫైన్గా ఉడికిపోయింది. మీకు కంద కనుక ఉడకకపోతే ఇంకా రెండు విజిల్స్ రప్పించుకోండి. వాటర్ ఎక్కువగా ఉంటే ముందు కదపకుండానే వాటర్ అయితే వంచేసుకోవచ్చు. ఆకుకూర వేసినప్పుడు దాని నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్ చూసుకుని వేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఎక్కువ వేసి అవి వంచేసామనుకోండి, ఇంకా అందులో విటమిన్స్ ఏముంటాయి మొత్తం పోతాయి కదా. చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. దీన్ని కొంచెం మెదుపుకోవాలండి. కంద మెత్తగా ఉడికిపోతే మనం గరిటతో ఇలా అంటే చాలు మెత్తగా అయిపోతుంది. అది మెదుపుతూ ఉంటే అది కొంచెం పేస్ట్ అయ్యి కంద కొంచెం ముక్క చెక్కలా ఉండి మనకి కొంచెం గ్రేవీ థిక్నెస్ వస్తుంది, కర్రీలాగా ముద్దలా ఉంటుందన్నమాట. దీనికి ఫైనల్గా ఆవ పెడతాం కదా, అందుకే దీన్ని ఆవ ముద్ద కూర, ఆవ పెట్టిన ముద్ద కూర అని కూడా అంటూ ఉంటారు. ఇదిగోండి అలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఒక రెండు మూడు సార్లు పల్చగా రసం తీసుకుని ఇందులో పోసేసుకోవాలి. పోసుకుంటే ఏమవుతుందంటే ఆ చింతపండు రసంలో ఈ కంద బచ్చల కూర ఉడుకుతుంది. అప్పుడు అది కంప్లీట్గా పులుపుని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనకు పనిగట్టుకుని గట్టిగా మెదిపోయిన అవసరం లేదండి. మనం మెదుపుతూ ఉంటే ఆటోమేటిక్ కందది చితికిపోతుంది. కొంచెం ఉప్పు కూడా వేసాను, ముందు వేయలేదు కదా. ఈలోపు ఒక పక్కన పెట్టి సిమ్లో అది ఉడుకుతూ ఉండగా పోపు పెట్టుకుంటున్నానండి. పోపు పెట్టుకోవడానికి నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకుంటే కమ్మదనం వస్తుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టేసుకున్నాను. ఈ నువ్వుల నూనెతో వచ్చిన తిప్పలండి, అది పొంగిపోతూ ఉంటుంది కదా, తాలింపు సరిగా కనపడదు. అలా జాగ్రత్తగా వేసుకోవాలి. దీంట్లోనే కరివే కరివేపాకు కూడా వేసేసుకుని అది ఫ్రై అయిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి మనం కారానికి సరిపడా కొంచెం కట్ చేసి పెట్టుకోవాలి. కూరలో అయితే వేయలేదు కదా, మనం తాలింపులో వేగనిస్తాం. సేపు పులిహోర తాలింపు అన్నట్టు అనుకోండి. దీనికి ఫైనల్గా ఇంగు వేయకపోతే మాత్రం కర్రీ టేస్ట్ అసలు బాగుండదండి. ఇంగువే ఈ కూరకి టేస్ట్, ఇంగువ పులుపు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తాలింపులోనే ఇంగు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అలా కట్ చేసుకుని ఇందులో వేసేసాను. అల్లం ముక్కని కొంచెం చితక్కొట్టి వేసుకున్నానండి. ముక్కల్లో కూడా వేసుకోవచ్చు, చితికితే ఇంకొంచెం ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట.
ఇదిగోండి వేగిపోయిన తర్వాత కట్టేసాను. కట్టేసి ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే ఈ తాలింపు ఇందులో వేసేసానండి. ఆ వాటర్లో ఉన్నప్పుడే. అప్పుడు ఏమవుతుందంటే తాలింపు అంతా కర్రీ అబ్జర్వ్ చేసుకుంటుంది, ఈ తాలింపు గింజలన్నీ సాఫ్ట్ అవుతాయి, కూర మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్గా వేసామనుకోండి అవి నానవు, గట్టి గట్టిగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇది మొత్తం దగ్గర ఉడికిపోవడమే. దీని ఫైనల్గా ఒక ఫైనల్ ఇంగ్రీడియంట్ అండి. ఇదిగోండి చిన్న అంటే చిన్న బెల్లం ముక్క, ఆ పులుపు కట్ చేస్తుంది, కమ్మదనం తీసుకొస్తుంది. ఆ బెల్లం చిన్న బెల్లం ముక్క చేసే అద్భుతం చాలా బాగుంటుంది, కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, చెప్తేనే కానీ ఇందులో బెల్లం ఉందని ఎవరికీ తెలియదు. మన బెల్లం స్వీట్ తెలియాలని కాదు, ఆ పులుపు కట్ చేయాలని వేస్తాం. ఫైనల్గా నేను ముందు నానబెట్టుకున్నాను కదా ఆవాలు, బియ్యపు గింజలు, ఎండుమిర్చి అవి కూడా కట్ చేసి ఇందులో వేసేయాలి. కొంతమంది చల్లారిన తర్వాతే ఆవపిండి కలపాలి అంటారు. ఇది వరకు అలా చేదు వస్తుంది అనే వరకు అనండి నేను ఇలా వేడిగా వేసేస్తాను. కానీ స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి వేడిగా ఉన్నప్పుడు వేసేసి ఒక తిప్పి తిప్పి మూత పెట్టి వదిలేస్తాను. ఇలా వదిలేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి మంచి ఊరుతుంది. ఊరడం అంటే మొత్తం అన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంది. కంద, బచ్చలి, ఆవపిండి, ఈ ఘాటు ఇదంతా సమానంగా బ్యాలెన్స్ అంతా లెవెల్ అయ్యి బాగుంటుంది. ఇమ్మీడియట్గా వేడివేడిగా వేసుకుని తింటే అంత టేస్ట్ అయితే అనిపించదు. ఒక వన్ అవర్ ఆగి చల్లారిన తర్వాత ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్.